మొట్టమొదటిసారి నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచి కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఈరోజు గురుకులాలకు సంబంధించినటువంటి స్థితిగతులు కూడా మార్చే ప్రయత్నం చేస్తారు ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు తీసుకుపోవడానికి మరి పంతొమ్మిదవ తేదీనాడు వరంగల్లో మరి క్యాబినెట్ అంతా గౌరవ ముఖ్యమంత్రి గారు మొత్తం రాష్ట్ర నాయకత్వం మహిళా సదస్సులు పెట్టి ఒక పెద్ద కార్యక్రమం చేపట్టబోతారు ఇరవై తారీఖు నాడు వేములవాడకు వస్తారు ఇరవై తారీఖునకి కరీంనగర్లో ఈరోజన సదస్సు నిర్వహించే కార్యక్రమం తీసుకుంటాం దాని తదుపరి చివరి వారం రూపల మహబూనగర్లో రైతు సదస్సు నిర్వహిస్తారు దాని తర్వాత ఏడు ఎనిమిది తొమ్మిది హైదరాబాద్లో ఒక పెద్ద కార్నివాల్గా ఉత్సవాలు రా రాష్ట్ర స్థాయి ఉత్సవాలను హైదరాబాద్లో నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి ఇందులో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి ఇది ప్రజాపాలన అన్నిటికంటే ఎక్కువగా తెలంగాణ ఏ ఉద్దేశం కోసం తెలుసుకున్నావు ప్రజాస్వామ్యంగా స్వేచ్ఛగా ఏదైనా మనకు నచ్చకపోతే నిరసన చెప్పి మన ఆకాంక్షను వ్యక్తం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం కొనసాగుతుంది గతంలో మనం చెప్పాలనుకుంటే కూడా అధికారి కావచ్చు లేదా తోటి సహచార ప్రజాప్రతినిధి కావచ్చు ప్రతిపక్షం కావచ్చు చెప్పుకునే పరిస్థితి లేకుండే ఇవాళ అధికారి కావచ్చు వారికి నా అభిప్రాయాన్ని అడుగుతా ఉన్నాం మేము ఒక్కటి చెప్పింది మాత్రమే జరగాలని నియంతృత్వంగా వ్యవహరించాడు ఇది తెలంగాణ ప్రజల యొక్క గొప్ప విధానం ఎప్పుడు కూడా అణచివేతను ఒప్పుకోరు ఈ అనిచివేత లేకుండా అంటే అణచివేత అంటే నాటిబట్టి కొట్టి దూరుకోరు మళ్ళా ప్రజాస్వామ్య పద్ధతిలో సభలో మాట్లాడండి సభలు రాత్రి మూడు మూడు గంటల దాకా సభ నడిపినాం మీరు గతంలో సభలు కూడా నడపడానికి మీకు ఇష్టం లేకుండే సభ నడిపినాం ఇందిరా చౌక్ ధర్నాను ఓపెన్ చేసినాం ఇవన్నీ మూడు కాకపోతే కోర్టు ఉంది ప్రెస్ కూడా మాట్లాడుకోవచ్చు మేము ప్రెస్ కూడా ఏం రోజు పొద్దున చూస్తుంటే వార్తలు ఇట్లా వస్తున్నాయి చూస్తున్నాయి ప్రతిపక్షాలకు సంబంధించిన వార్తలు కూడా అనేక రకాల పెద్ద పెద్ద వార్తలు వాళ్ళే కూడా వస్తూ ఉన్నాయి ఇలా మాట్లాడుతూ ఉన్నారు కిషన్ రెడ్డి గారు అసలు ఆయన ఆ మంత్రికి అర్హుడా కాదా నాకు తెలియదు అధికారిని కొట్టడం తప్పే కానీ అరెస్ట్ చేస్తారా ఏం చేయటం మంత్రి గారు సలహా చెప్పు తెలంగాణ ప్రభుత్వానికి అది ఒక కేంద్ర మంత్రి ఉండి ఒక అధికారుల మీద జరిగిన దాడిని మేము నిరసన అయిపోతా అంటలేము నిరసన అన్ని రకాలుగా ప్రజాస్వామిక విధానంగా ఉంటే మాకే అభ్యంతరే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పియ్యాల సర్వే జరుగుతూ ఉంది సర్వేలా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బందికర ప్రశ్నలు లేవు దాన్ని కూడా దుష్ప్రచారం చేసిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతారు ఎక్కడ బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని అడగడం తప్ప